వీక్షిస్తున్న మీ అందరికీ నా వందనాలు. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే లోపలికి వచ్చారు. ప్రవీణ్ పగడాల గారి గురించి కొంతమంది కొన్ని విధాలుగా వాగ్వాదం చేస్తున్నారు. ఏందయ్యా అంటే కొంతమంది ఏమో యాక్సిడెంట్గా దాన్ని చిత్రీకరించడం, మరికొందరేమో హత్య అని దాని గురించి వారు మాట్లాడటం జరిగింది. నాకు ఒక ఆలోచన పుట్టింది, నిజంగానే అది యాక్సిడెంటే అని నేను కూడా నమ్మేశాను ఫస్ట్లో. కానీ తర్వాత కొన్ని ఆయన ఎక్కడైతే పడిపోయాడో అక్కడ కొన్ని పరిసరాలు పరిశీలించినప్పుడు కొద్దిగా ఆలోచన కలిగింది, కాకపోవచ్చు యాక్సిడెంట్ అని. అసలు ఎట్లా జరిగిందంటే ఆయన యొక్క డెడ్ బాడీ మీద బండి క్లీన్గా పెట్టినట్టుగా ఒక ఫోటో, బండి పక్కన ఆయన డెడ్ బాడీ పడినట్టుగా మరొక ఫోటో, రెండు ఫోటో మనకు నెట్లో బాగా హల్చల్ చేసింది. ఏమండి, బండి మనం డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళేటప్పుడు అనుకోకుండా ఒకవేళ యాక్సిడెంట్ అయిందనుకో, అదుపు తప్పి పడింది అనుకోండి అండి, బండి కొంత దూరం వెళ్ళి పడుతుంది, ఆ తర్వాత మనిషి పడటం జరిగిద్ది. ఎక్కడైనా ఆ పడే ఇదిలో మన దేహంలో ఏ పార్ట్లు పడితే ఆ పార్ట్లు ఇరిగిపోతాయి. మరి పడిందే మరి యాక్సిడెంట్ కదా పడితే. అక్కడ అలా లేదండి, మనిషి మీద బండి చక్కగా పేర్చినట్లు కనపడుతుంది. ఇంకెక్కడైనా గాయం ఉందయ్యా బాహాటంగా అంటే ఆయన హెల్మెట్ ధరించాడు కదా, ఆయన ఆయన పెదాల కాడ గాయం కనపడుతుంది. చూడండి ఎంత ఆశ్చర్యం అంటే, ఎలా కూడా చిత్రీకరించవచ్చా యాక్సిడెంట్ అనేది ఒక ఘట్టం అయితే, రెండోది ఆయన వీడియోస్ని ఇప్పుడు సీసీ ఫుటేజ్ని అందరూ గ్యాదర్ చేయటం, పోలీస్ వారు గ్యాదర్ చేయటం, ఇంకా కొంతమంది వాళ్ళు కొన్ని న్యూస్ ఛానల్, ఏబిఎన్ ఛానల్ కానీ, ఆర్టీ ఛానల్ కానీ, ఆర్టీవీ ఛానల్ కానీ, ఇంకా టీవీ ఫైవ్ ఛానల్ కానీ ఆయన మద్యం సేవించడం ద్వారా అదు అదుపు తప్పి పడిపోయాడని చెప్పేసి చాలా విధంగా వీడియోస్, సీసీ ఫుటేజ్ వీడియోస్ని విడుదల చేశారు. అంటే నేను అంటున్నాను, ఆ తర్వాత కొంతమంది దాన్ని పట్టుకున్నారు. పట్టుకున్నప్పుడు సీసీ ఫుటేజ్లో మనం చూస్తానన్న మాఫింగ్ చేసి ఆయనది పెడతాం జరిగిందని నిర్ధారణ అయింది. కొన్ని చోట్ల ఒక చోటుకి వెళ్ళి బార్ సెంటర్కి వెళ్ళి ఆయన ఫోన్ పే చేయడానికి ఫోన్ తీసినప్పుడు అదరుగా రెండో ఫోన్ కూడా తీశాడు అని అక్కడ మనకు కనబడుతుంది. కానీ అక్కడ పోలీసులు నిర్ధారించిన తర్వాత ఆయన దగ్గర ఒక ఫోన్ ఉంది, ఆ ఫోన్ మేము స్వాధీనం చేసుకున్నాం, అట్లా ఆయన తమ్ చేసి ఆ ఫోన్ చూసాం అని చెప్పేసి చెప్తున్నారు. ఆయన అక్కడేమో పోలీసు వారేమో ఒక ఫోన్ అంటే అక్కడ చూపించేది రెండు ఫోన్లు.
ఎంత వైవిధ్యంగా సమాజంలో జరుగుతుందంటే అంత వైవిధ్యంగా జరుగుతుంది. ఒక సాధారణ వ్యక్తికి సరైన న్యాయం జరిగిద్దన్న కూడా అంతు లేదు, ఆలోచన లేదు. ఒకవేళ ఒక సాధారణ వ్యక్తి జరిగితే ఆయన కొద్దిగా దేవుని పనుల్లో వాడబడుతూ కొద్దిగా బలంగా వాడబడుతున్నాడు, సమాజంలో చాలామందికి పరిచయం, ఆయన కొంత బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ఆ కేసుని కొంత అట్లా తీసుకెళ్తున్నారు. అదే ఒక సాధారణ జరిగితే చెప్పండి, అసలు పట్టించుకుంటారో లేదో కూడా తెలియదు. కానీ ఈ ప్రవీణ్ పగడాల గారి జీవితంలో జరిగిన ఈ ఈ సన్నివేశం ఇంకా ఆయన మనకు కనిపించడు. కానీ న్యాయం అన్న జరగాలి కదా. సత్యం బహులోతుగా ఉండేది, ఆ లోతులో నుంచి కూడా బయటికి తీసుకొచ్చే విధంగా చేస్తాడు దేవుడు, భగవంతుడు చేస్తాడు, దేవుడు చేస్తాడు. కానీ తప్పుడు పుకారు పుట్టించి తప్పుడుగా చిత్రీకరించి ఎంత బాధాకరమైన విషయం అంటే తన కుటుంబానికి నెమ్మది ఉండిద్దండి. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంకా బయటికి రాలా పూర్తిగా రాకుండానే తప్పుడు వదంతులు పుట్టించి వాళ్ళ కుటుంబాలు ఇంకా గాయపరచాలని చూస్తున్న ఈ న్యూస్ ఛానల్ లేవా? ఎంత విడ్డూరంగా ఉందండి. ఇది సెక్యులర్ కంట్రీ. ఇక్కడ అన్ని జాతి వారు, అన్ని మతాల వారు కలిసి జీవించేది. కొందరు చేసిన హేళన పనులను బట్టి అది అందరి మీదకి ఆపాదించబడే విధంగా చేసేస్తున్నారు. కక్ష కట్టే విధంగా చాలామంది హైందవులు మంచివాళ్ళు ఉన్నారు, ముస్లిమ్స్ కానీ మంచివారు ఉన్నారు. కానీ కొందరు కొందరు చేసే ఈ వెర్రి పనులను బట్టి, చెడ్డ పనులను బట్టి సమాజాన్ని మొత్తానికి ఇదనేది రావటం జరుగుతుంది. కాబట్టి నేను ముఖ్యంగా చెప్తున్నానండి, ఈ న్యూస్ ఛానల్ కానీ ఇంకా వగేరా వగేరా మాట్లాడారు ఎవరైనా సరే పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేదాకా ఆగుదాం. ఏముంది అక్కడ, ఏం ధరణ జరుగుతుంది అని దాన్ని తీసుకున్న తర్వాత మాట్లాడదాం. ఏమండి, సత్యాన్ని కూడా అసత్యంగా మలచడానికి ప్రయత్నం చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. చూద్దాం ఎంతవరకు రిపోర్ట్ వచ్చిందో ఏందో చూసి దాన్ని నిర్ధారణ చేయటం ఎంతైనా మంచిది. చూడండి ఎట్లా చిత్రీకరించేస్తున్నారు, అట్లా ఇట్లా అట్లా అట్లా వగేరా వగేరా వగేరాగా చిత్రీకరించడం అది ఎంతైనా మంచిది కాదు, అది క్షేమం కాదు. కాబట్టి మరి ఇలా చేసే వాళ్ళ విషయంలో తప్పకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈ సీసీ ఫుటేజ్ ఎక్కడికి వాళ్ళు దొరికింది, పోలీసులే కదా ఇవ్వాల్సింది, వాళ్ళు కదా స్వీకరించాల్సింది. వీళ్ళకి ఎక్కడ దొరికింది, వీళ్ళు ఎలా తీసుకుంటారు, వీళ్ళేంది, దాని గురించి కూడా ఆరా తీయాలి, ప్రశ్నించాలి, అడగాలి. మాకు సరైన న్యాయం జరగాల. ఇప్పుడు ఇలా చేస్తున్నారు, తప్పుడు ప్రచారాలు చేస్తున్నాడు. ఈ తప్పుడు ప్రచారాలు, తప్పుడు వదంతులన్నీ ఒకవేళ సత్యమే జరిగిందనుకో, ఏది సత్యం?
వీళ్ళు పుట్టిస్తున్న వదంతులన్నీ కూడా అసత్యంగా, ఎవరైతే ఇది హత్య అని చెప్పి దూరంలో పలికారో అది సత్యంగా మలచబడింది అనుకో, ఎంత బాధ అండి. వీళ్ళు చేసే గాయాలన్నీ, అప్పుడు దాకా చేసిన గాయాలన్నీ ఎంత బాధాకరంగా ఉంటుంది. ఇలాంటి పెడత మంచిది కాదు. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా మంచిది. ఎక్కడ పెడితే అక్కడ సీసీ ఫుటేజ్ మాఫీ చేయటం, ఫేసులు మార్చి పడేయటం, ఇది ఎక్కడికి వచ్చాడు చూడండి ప్రా ప్రవీణ్ గారు, అక్కడికి వచ్చారు చూడండి ప్రవీణ్ గారు అని చెప్పేసి తప్పుడు వదంతులు పుట్టించడం ఆపితే ఎంతైనా అది మంచిది, అది క్షేమం పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేంత వరకు. కాబట్టి ఈ మాట మీరు కైకొంటారని నమ్ముతున్నాను. ఈ న్యూస్ ఛానల్ వాటిని చూడక పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేంత వరకు ఆగుదాం. తప్పకుండా సత్యం బయటకు వచ్చేది. సత్యం.